ఇంకా చాలా సినిమాల్లో లవ్ స్టోరీస్ ఉంటాయి. సభకు నమస్కారం. నిన్న పొద్దున్న ఆ, తొమ్మిదిన్నర పది నుంచి ఫోన్ మీద ఉన్నాను నేను. ఫస్ట్ మెసేజ్ ఓవర్సీస్ నుంచి రివ్యూ వచ్చింది. దాంట్లో ఏమి ఇచ్చారంటే interval excellent, climax blockbuster ఇచ్చారు. నేను ఫస్ట్ హర్షకి మెసేజ్ పెట్టాను డైరెక్టర్. తర్వాత ఫస్ట్ మెసేజ్ అది. ఏ లైఫ్లో అయినా ఏ సినిమాలో అయినా ఇంటర్వెల్ పాయింట్, క్లైమాక్స్ ఇంపార్టెంట్. ఈ సినిమాకి పెద్ద ప్లస్ ఈ రెండు బ్లాక్స్ని పెద్ద సక్సెస్ చేయడం అనేది చాలా కంగ్రాచులేషన్ అండి to the director, to the hero, to the producer, to the masters, అందరు ప్రతి వాళ్ళకి. మధ్యాహ్నం తర్వాత థియేటర్లో బయటకు వస్తున్న యూత్ రివ్యూస్ చూశాను. సంక్రాంతి సినిమా లాగా శివరాత్రి సినిమా కూడా ఉంటుంది. ఇది శివరాత్రి సినిమా, ఖచ్చితంగా శివరాత్రి సినిమా. నిన్న భ్రమరాంబ దగ్గర నుంచి థియేటర్లు సిటీలో దద్దరిల్లిపోయినాయి ఈవినింగ్. రియల్లీ హ్యాపీగా ఉంటుందండి. ఒక మంచి సినిమా చేసినప్పుడు, మంచి మనుషుల కోసం సినిమా చేసినప్పుడు, మంచి మనుషులతో చేసినప్పుడు, ఒక పండగ వాతావరణంలో సినిమా సక్సెస్ అయితే సినిమా వాళ్ళకి పండగ. ఇది మాకు పండగ, ఎంజాయ్ చేసే మీకు పండగ. అంతవరకు నేను ఖచ్చితంగా చెప్తానండి. And face of the faces of the cinema Gopi, ఎందుకంటే Gopichand one of the persons I love అండి. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి చాలా అభిమానులు మేము. ఒక క్యారెక్టర్ పండించడం కష్టం అండి, డ్యూయల్ క్యారెక్టర్స్ పండించడం చాలా కష్టం ఒక హీరో ఎవరికైనా కూడా ఈ రోజు. కానీ ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చిన విధానం కానీ ఎమోషన్, ఆ క్యారెక్టర్స్ రెండింటికి ఆయన gopichand నేను చాలా రోజుల తర్వాత పోలీస్ గెటప్లో ఆ చూస్తుంటే said this the best look film. నాకు సెకండ్ క్యారెక్టర్ ఉంది చూసారా, that is the surprise. ఈ రెండింటిని మాత్రం హ్యాట్స్ ఆఫ్ హీరో గారు, గోపి గారు, వండర్ఫుల్. ప్రతి ఆ రెండు క్యారెక్టర్స్ పండడం అనేది because faces of the film, is the face. So అది అంత అందంగా, ఎంత యాక్షన్ ఎంత తీసుకెళ్లారో అంత అందంగా ఆ రెండు క్యారెక్టర్లు పండించడం అనేది ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్ అండి. Next time coming to the director Harsha. నేను జనరల్గా అంటే యాక్టర్గా నేనేం నమ్ముతానంటే లెంగ్త్ ఎంత రోల్ ఎంత లెంగ్త్ అని కాదు, ఎన్ని పంచెస్ ఎంతసేపు ఎంటర్టైన్ చేస్తున్నామని. నేను ఒకసారి క్యారెక్టర్ వినాలంటే ఆయన హర్ష గారు వచ్చారు, ఫస్ట్ టైం కలిసాను. ఈ సినిమా ఒప్పుకుని మూడు అండి, ఫస్ట్ క్యారెక్టర్ అండి. నాకు తెలుసు ఈ క్యారెక్టర్ ఆయన ఏదో చెప్పారు, సెకండ్ హాఫ్లో ఈ క్యారెక్టర్ నిలబడితే సెకండ్ హాఫ్ ఇంకొంత ముందుకు వెళ్తుందండి అన్నారు. Fact I was laughing throughout his narration. రెండోది, long time I want to work with Gopichand, చాలా రోజులు అయింది.
I felt happy enjoying that work. Thanks to Radhamohan గారు అండ్ శ్రీనివాస్ గారు. మూడోది హర్ష ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి. I felt very positive. కన్నడలో చాలా పెద్ద డైరెక్టర్ శివరాజ్ కుమార్ సూపర్ స్టార్ ఎన్నో ఫిల్మ్స్ చేశాడు. Welcome, welcome to Telugu industry. Your launch in Telugu industry. Hearty congratulation. రెండోది రాధామోహన్ గారి గురించి చెప్పాలంటే ఇందాక చెప్పినట్టు ఆయన నాది నాకు వస్తే చాలు అనే తృప్తి గల వ్యక్తి అండి. ఎక్కడ ప్రతి ఫ్రేమ్లో రాధామోహన్ గారు, శ్రీనివాస్ గారు కూడా కనిపిస్తారు. ఆ రిచ్నెస్ కానీ ఇందాక మాస్టర్లు చెప్పినట్టు దిక్కు లేకపోతే ఓటీటీలో చూడాలి. మీకు ఇంట్రెస్ట్ కావాలంటే జనాల్లో కూర్చుని ఎంజాయ్ చేసే ఫస్ట్ మాస్ ఫిలిం అండి. You sit and enjoy in the theatre entertainment. So దాన్ని ఆయన ఆయన పెట్టిన దానికి మూడో రోజుకి వచ్చేస్తుంది సండేకి, తర్వాత అన్ని నెక్స్ట్ స్టేజ్ ఆయనకి. సో హార్టీ కంగ్రాచులేషన్స్ రాధామోహన్ గారు. పేరు పేరున మాస్టర్స్ వాళ్ళు రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో సాత్విక్ కానీ రియల్ రియల్ లైఫ్లో మాత్రం హైదరాబాదీ బిర్యానీ, మంచి హలీం. అదే ఈ సక్సెస్ ప్రతి వాళ్ళకండి. మా డైలాగ్ రైటర్ అజ్జు నా క్యారెక్టర్ పడినందుకు ఇద్దరు మేజర్గా, ఒకటి డైరెక్టర్ గారు, రెండోది అజ్జు. ప్రతి నిన్న భ్రమరాంబలో అయితే they were rolling laughing for this character. నిజంగా thank you very much personally for this character. పేరు పేరున పేరు పేరున వాళ్ళందరూ కూడా మ్యూజిక్ సక్సెస్ అయింది మా ఆర్ట్ డైరెక్టర్ గారికి, తర్వాత ఫోటోగ్రఫీ, ఇదన్నీ కూడా కరెక్ట్గా ఒకే ముక్కలో చెప్పాలంటే it was a symphony of twenty four crafts అండి. ఇది most enjoyable mass A B C centre youth family ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేసే సినిమా అండి. దీంట్లో భాగంగా రాధామోహన్ గారికి కూడా thanks చెప్తాను, శ్రీనివాస్ గారికి, to be a part of this. So I hope many more excellent success from your banner అండి. And to our hero, to all our unit, to our director, hearty congratulation to one of all, one and all, hearty congratulation. Very happy celebration of Shivaratri ఇది మా cinema. Thank you.
Absolutely sir, thank you, thank you.